కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి బాంబు తగువు. మా చిన్న కుర్రాడికి డిక్టేషన్ చెబుతూ బాబు అని రాయమంటే బాంబు అని రాసినందుకు నవ్వుకున్నాం. మా వారు వీడు ఆటం సైంటిస్ట్ అయ్యే లక్షణాలు కనపడుతున్నాయని సంతోషించారు. నేను సంతోషించలేదు. బాంబులు పేల్చడం మన ఇంటా వంటా లేదు, పనికిరాదు అని వారించాను. ఓసి వెర్రిదానా, మన ఇండియా బాంబు పేల్చబట్టే కదా మన గురించి నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటున్నారు. మన పేరు నలుగురు నోట్లో నాంతే మనకు ప్రతిష్టో అప్రతిష్టో తప్పకుండా వస్తుంది. సైన్స్ డెవలప్ కాకపోబట్టే ఇండియా అంటే కోతులు కుక్కలు అర్ధదిగంబర ఆకలి రాజ్యమని అంతా అనుకుంటున్నారు అంటూ మా వారు ఓ గంభీరోపన్యాసం దంచారు. ఇప్పుడు మటుకు మనది అర్ధ ఆకలి అర్ధనగ్న మనుషులున్న రాజ్యం కాదా? ఈ బాంబు పేల్చడం వల్ల మనం చూసి ఎవరో భయపడాలి, మనకు కీర్తి రావాలి అనే వ్యామోహం లేదంటారా అని అడిగాను. ఇలాంటి వెర్రిమొర్రి ప్రశ్నలు వేస్తే నిన్ను మీసా కిందో డిఆర్ఐ కిందో కటకటాల వెనక్కి తోసేస్తారు అంటూ భయపెట్టారు. అలా రండి దారికి. భయపెట్టి మనల్ని పరిపాలించాలని మీ సర్కారు వారు ఎందుకు అనుకుంటున్నారు? వారికి ఉండే భయాలు వారికి ఉండడం వల్ల. మనం మన ముద్దుల బాంబుని విడిచేసి చాలా దూరం వచ్చాం. మళ్ళీ మనం బాంబు దగ్గరికే వెళదాం అన్నాను. అలా వెళ్ళకూడదు, ఇంటి దీపమని ముద్దు పెట్టుకుంటే మూతి కాలదా అంటూ దీపం సామెత చెప్పారు. ఈ డొంక టర్నింగులు ఎందుకు కానీ మనకు బాంబులు ఎందుకో చెప్పండి ముందు అంటూ నిలదీశా. అదేమిటే వెర్రిదాన, మనకి బాంబు లేకపోతే మనం ఏ రష్యా నుంచో నువ్వు పక్కింటి బామ్మగారి నుంచి తలగొట్టి మరచెంబుడు గ్లాసు పంచదార అప్పట్టుకొచ్చినట్టు అప్పు పట్టుకురావాలి. పైగా మనకి బాంబులు ఎవరు అప్పివ్వరు. బాంబులు చేయకపోతే ఆ డబ్బెట్టి మరోటి మరోటి అంటే రోడ్లేయడం, దీపాలు పెట్టడం, మంచినీళ్ళు సప్లై చేయడం ఇలాంటి సవా లక్ష పనులు చేయొచ్చు కదా అంటూ ప్రశ్నించాను. మా వారు నవ్వారు. ఓసి వెర్రిదానా, బాంబులు శాంతియుత ప్రయోజనాల కోసమని మన శ్రీ గవర్నమెంట్ వారు గొంతు చించుకొని హోరెత్తి మరీ చెబుతున్నారు, వినపట్టం లేదా అన్నాను. అంటే బాంబులతో భూగర్భంలో పేలుళ్ళు పేల్చి బంగారం, వెండి, ఇనుము, పెట్రోలు వగైరా దినుసుల్ని పైకి తీస్తారు. తీసి మనకు అందిస్తారు. అడవుల్ని చదును చేస్తారు. ఇంకా చాలా చాలా మంచి పనులు అనగా ఎలక్ట్రిసిటీ పుట్టిస్తారు. పోదురు మీదంతా బడాయి. బాంబులతో మంచి పనులు చేస్తారంటే నమ్మేదెవరండి? బాంబులతో గనులు తవ్వుతారట, రోడ్లు వేస్తారట, అడవులు చదును చేస్తారట, హిహిహి అంటూ నవ్వాను. నీ నవ్వు చూస్తుంటే విప్లవ నవ్వులా కనిపిస్తోంది. ఇలాంటి వెకిలి నవ్వులతో గవర్నమెంట్ని పడగొట్టాలని ప్రయత్నిస్తున్నట్టు మాకు అనుమానంగా ఉంది. నీ నవ్వులో ఏదో కుట్ర ఉంది అంటూ తేల్చారు. ఊరుకోండి, బాంబుల్ని పేలిస్తే శాంతి వస్తుందంటే నమ్మేటంత వెర్రివాళ్ళం కాదు. మామిడి కొమ్మకు మల్లెపూలు పూస్తాయా అంటూ వెక్కిరించాను.
ఎంతసేపు మామిడి పళ్ళు మల్లెపూలు. ఆటం బాంబుతో నువ్వు గోంగూర పచ్చడి పెట్టవచ్చు, ఒడియాలు ఆరబెట్టుకోవచ్చు, బట్టలు తుక్కోవచ్చు, గిన్నెలు గుమ్మాలు గడపలు కడుక్కోవచ్చు అని చెప్పలేదనేగా నీ దుగ్ధ. అయినా నీకు ఇందిరాగాంధీ గారు ఎటువంటి మంచి పని చేసినా గిట్టదు అని వారు తమ అక్కసును బాంబు ఫిలాసఫీని అర్థం చేసుకోలేనందుకు వెళ్ళబెట్టారు. సరే కాసుకోండి, అడుగుతున్న ప్రశ్నలు మీ ఇందిరాగాంధీ తరపున మీరే జవాబివ్వాలి. ఆల్ రైట్, ఆమెకు శిష్యుణ్ణి నేను. నీ కుంటి గుడ్డి ప్రశ్నలకు ఆన్సరింపలేనా? ఆన్సరింపుడు. పరీక్ష అంటే ఏమిటి? పాటవ పరీక్ష అంటే ఏమిటి? జపాన్ మీద అమెరికా వేసిన ఆటం బాంబు పాటవ పరీక్ష. మన వాళ్ళు రాజస్థాన్లో భూగర్భంలో చేసిన పరీక్ష ఉత్తి పరీక్ష. ఈ మాత్రం బుర్రకెక్కలేదా? కాదు, మనం చేసింది పరీక్ష, ఎదుటివాడు చేసింది పాటవ పరీక్ష. తప్పారు మొదట్లోనే. నోర్ముయ్ దేశభక్తిహీనురాల అంటూ అరిచారు. బాంబును మెచ్చుకుంటేనే దేశభక్తి ఉన్నట్టు, లేకపోతే లేనట్టునా? అదంతే, ఇప్పటికిదే రూలు. సరే కానివ్వండి. మీకు తెలుసు కదా మన రాణిగారు ట్రిక్కులు చేస్తారని, స్లోగన్లు, గమ్మత్తులు, బెదిరింపులు లాంటివి. చీచీ, నీవు వారి కుటుంబ చరిత్ర, వారి స్వీయ చరిత్రలు చదవలేదా? నీకు దూరదృష్టి లోపించింది. కళ్ళజోళ్ల షాపుకు వెళ్దాం. వద్దు, జోళ్ల షాపుకు వెళ్దాం. బాంబులతో మనుషులకు మంచి జరుగుతుందని, అందుకోసం పరీక్షలంటే మా ఆడవాళ్లం ఒప్పుకోలేమండి. మీ ఆడవాళ్ళంటున్నావు? మీ ఆడవాళ్ళకి పిండి రుబ్బడం, సీరియల్స్ చదవడం, సినిమాలు చూడటం, మళ్ళీ పిండి రుబ్బడం, మళ్ళీ సీరియల్స్ చూడటం. ఆపండి మీ నాన్సెన్స్. బాంబుల పరీక్ష ఎందుకు జరిపారో తెలుసా? పేపర్లో చదువుతున్నాంగా. ఏమిటి చదువుతున్నారు గోంగూర? మనుషుల్ని భయపెట్టడానికి. వెధవల్లారా, సమ్మెలు, ఊరేగింపులు, ప్రత్యేక రాష్ట్రాలు, అసెంబ్లీల రద్దులు, ధరలు తగ్గించాలి, ఉద్యోగాలు కావాలి అంటూ గొడవలు చేస్తున్నారు. శాంతియుత ప్రయోజనాల కోసం తయారు చేసిన ఆటం బాంబు మా దగ్గరుంది, జాగ్రత్త, నోరు మూసుకొని కుక్కిన పేనుల్లా పడుండండి అని మనల్ని భయపెట్టడానికి, మన అందరినీ హడలుగొట్టడానికి బాంబును పేల్చారు. తెలిసిందా? ఆహాహా, ఏమి థియరీ లాగేవే కుర్రదానా, బుర్రుందనిపించావు. కానీ నీదంతా యాంటీ నేషనల్ ఆలోచనలు, ప్రగతి నిరోధకపు ఊహలు. నిన్ను దేశ బహిష్కారం చేసి లేదా ఏదో ఒక కుట్ర కేసులో ఇరికిస్తే కానీ నీ జలుబు వదలదు. నోరు మూసుకొని పవిత్ర భారతనారిలా అంట్లు తోముకు, ఆలోచించడం మానేసే. మానేస్తాను మానేస్తాను. గుజరాత్లో, ఆంధ్రాలో, బీహార్లో గొడవలు జరిగాక పెద్ద సమ్మె జరుగుతూ ఉన్నప్పుడు శ్రీవారు బాంబు పరీక్ష శాంతియుతంగా జరిపించారంటే ప్రజల్ని చెదరగొట్టడానికి కాక మరెందుకో తెలుసుకోలేనంత అజ్ఞానులం కాము. సీరియల్స్ చదివినా సైన్సు చదవకపోయినా మాకు ఆలోచనలు, రీజనింగ్, పాలిటిక్స్ అన్నీ తెలుసు అని మా వారి వాదనను చిత్తు చేశాను.
తులసికోట దగ్గర పాటలు పాడుకునే వాళ్ళం మాకేం తెలుసు సైన్సు రాజకీయాలు అని కొట్టిపారేయకండి. అందుకే నేను వీలునామా రాశాను. ఎవ్వరికీ చెప్పకండి. మా వంశంలో ఎవ్వరూ నా పుత్ర పౌత్ర ఇత్యాది వారసులెవరూ అణుబాంబులు కాదు కదా, చివరికి దీపావళికి కూడా బాంబులు చేయడానికి వీలేదని, అలా చేస్తే వారెవ్వరికీ నా తదనంతరపు ముందు ముక్కుపుడక కూడా దక్కదని. బాబోయ్, మా వారు బాంబును తొక్కొస్తున్నట్టున్నారు. ప్రజలకు ఉపయోగపడే పనులు చేయలేని వారు మాత్రమే సర్కస్ ఫీట్లను చేసి చూపిస్తారు. సర్కస్ ఫీట్లను చూసి ఆనందిస్తారు. కానీ అవన్నీ ఇంట్లో చేయలేం కదా. తీగ మీద నడవకపోతేనేమి, కత్తులు విసరకపోతేనేమి, రింగులో మోటార్ సైకిల్ తొక్కకపోతేనేమి, కిరసనాయిలు సూటుకు రాసుకుని మంటలతో బావిలో కురకకపోతేనే, ఇలాంటి వాటి వల్ల ఎంత ప్రయోజనం ఉందో బాంబుల పరీక్ష వల్ల కూడా అంతే. మనలో మనమాట, నాకు సీమటపాకాయలంటే భయం. మా వారికి తాటాకు టపాకాయ కాల్చడం కూడా రాదు. అందుచేత మేము నూటికి నూరు శాతం అహింసావాదులం. మంగళంబు శ్రీరామచంద్ర, మంగళంబు గుణసాంద్ర. కథ ప్రపంచంలోని శ్రోతలు పురాణం సుబ్రహ్మణ్యశర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్ల నుండి బాంబు తగువు ముచ్చట విన్నారు. మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.